హాయ్ ఫ్రెండ్స్, ఈ సృష్టిలో ఎన్నో అద్భుతాలు, ఒక్కో జీవికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. మనుషులు ఎన్నో చదువులు చదివి కానీ ఇంజనీర్లు కాలేరు. కానీ ఇక్కడున్న ఈ జంతువు చూడండి, ఏ చదువు పట్టాలు అవసరం లేకుండానే డ్యామ్లు కట్టేస్తుంది. ఇది ఎలుక జాతికి చెందింది. దీని పేరు beavar. దీని ప్రత్యేకత ఏంటంటే మనం చెట్లు నరకాలంటే గొడ్డలు కానీ పదునైన కత్తులు కానీ ఉండాలి. కానీ దీనికి ఎటువంటి ఆయుధాలు అవసరం లేదు. దీని పళ్ళే దీనికి పెద్ద ఆయుధం. దీని పళ్ళతో ఎంతటి చెట్టునైనా కొరికి పారేస్తుంది. దీని పళ్ళలో ఎక్కువగా ఐరన్ ఉంటుంది. ఇది నివాసం ఉండడం కోసం ఎక్కడైనా పారే నీటిలో సరైన ప్లేస్ చూసుకొని పెద్ద పెద్ద చెట్లు కొమ్మల సహాయంతో ఒక డ్యామ్ని కట్టుకుంటుంది. ఆ డ్యామ్ నుండి నీళ్లు లీక్ అవ్వకుండా బురద, రాళ్ళు వంటి వాటితో సీల్ చేస్తుంది. ఆ డ్యామ్ లోపలే ఉండి ఇల్లు కట్టుకుంటుంది. ఈ ఇల్లు క్రూర మృగాలు, ఇతర జంతువుల నుండి, ఎండ, మంచు వాటి నుండి దీనికి రక్షణ కల్పిస్తుంది. ఇంతటి తెలివితేటలున్న దీనికి ఒక లైక్ చేయండి. ఈ పోలార్ బేర్లను చూడండి, మంచులో భలే ఆడుకుంటున్నాయి అనుకుంటున్నాం. కానీ ఇవి ఎంతో తెలివిగా ఈ పని చేస్తున్నాయి. ఇవి మంచు ప్రాంతాల్లో ఉండే ఎలుగుబంట్లు. ఒక్కొక్కసారి ఈ బేర్ల బరువు ఎక్కువై మంచు ఇరిగిపోయి నీటిలో పడే ప్రమాదం ఉంటుంది. ఈ ప్రమాదం నుండి తప్పించుకోవడానికే ఈ బేర్లు ఎక్కడైనా మంచు పలుచగా ఉన్న చోట పడుకొని స్లైడ్ అవుతూ వెళ్తూ ఉంటాయి. ఈ విధంగా చేయడం వల్ల బేర్ల బరువు ఓన్లీ కాళ్ళ మీదే కాకుండా బాడీ మొత్తం మీద పడుతుంది. దీనివల్ల ఐస్ పగిలి నీటిలో పడిపోయే ప్రమాదం తక్కువగా ఉంటుంది. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.